Bezawada Kanakadurgamma. Bezawada అనే పేరు వినగానే మనందరికీ వెంటనే గుర్తొచ్చేది కనకదుర్గమ్మ. కృష్ణా నదీ తీరాన వెలసిన ఈ అమ్మవారు భక్తులందరి కోరికలను తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధిగాంచారు. దుర్గామాతను మహిషాసుర మర్దిని అని అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుడిని వధించినందుకే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణాలు పేర్కొంటున్నాయి. దసరా నవరాత్రుల వేడుకలను vijayawada నగరంలో ఘనంగా నిర్వహిస్తారు. దుర్గామాతను తొమ్మిది రోజుల పాటు తొమ్మిది ప్రత్యేక రూపాల్లో అలంకరించి ప్రత్యేక పూజలు చేస్తారు. విజయదశమి రోజున కృష్ణానదిలో తెప్పోత్సవాలను కూడా ఘనంగా నిర్వహిస్తారు. ఇంతకీ అసలు vijayawada కనకదుర్గమ్మ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎప్పుడు కట్టారు, అమ్మవారు వెలిసిన కొండకు ఇంద్రకీలాద్రి అనే పేరు ఎందుకు వచ్చింది, ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఆలయంలోని అమ్మవారు స్వయంభూగా వెలిసిందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, స్త్రీ శక్తి పీఠాలలో ఈ ఆలయం ఒకటి. పూర్వం కీలుడనే యక్షుడు కృష్ణానదీ తీరంలో దుర్గాదేవి గురించి ఘోరమైన తపస్సు చేశాడు. దీంతో అమ్మవారు సంతోషించి వరము కోరుకోమని అడగ్గా, అమ్మా నువ్వు ఎప్పుడూ నా హృదయ స్థానంలో కొలువుండే వరం ప్రసాదించమని అతను అడిగాడు. అది విన్న అమ్మ చిరునవ్వుతో, సరే, నువ్వు ఎంతో పరమ పవిత్రమైన ఈ కృష్ణానదీ తీరంలో పర్వత రూపుడివై ఉండు, నేను కృతయుగంలో అసుర సంహారం తరువాత నీ కోరిక తీరుస్తా అని చెప్పి అంతర్ధానమైంది. కీలుడు పర్వత రూపుడై అమ్మవారి కోసం ఎదురు చూడసాగాడు. తరువాత లోకాలను కబళిస్తున్న మహిషుణ్ణి వధించి కీలుడిచ్చిన వరం ప్రకారం మహిషాసుర వర్ధిని రూపంలో కీలాద్రిపై వెలిసింది. తదనంతరం ప్రతిరోజు ఇంద్రాద్రి దేవతలంతా ఇక్కడికి వచ్చి దేవుని పూజించడం మూలంగా ఇంద్రకీలాద్రిగా పిలువబడింది. అమ్మవారు కనకవర్ణ శోభితురాలై ఉండటం వల్ల అమ్మవారికి కనకదుర్గ అనే నామం కూడా స్థిరపడింది. ఆ తరువాత ఇంద్రకీలాద్రిపై పరమేశ్వరుని కూడా కొలువించారనే ఉద్దేశంతో బ్రహ్మదేవుడు శివుని గురించి శతాస్వమేధ యాగం చేశాడు. దీంతో సంతుష్టుడైన శివుడు ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో వెలిశాడు. ఇలా వెలిసిన స్వామిని బ్రహ్మదేవుడు మళ్ళీ కదంబ పుష్పాలతో పూజించడం వల్ల స్వామివారికి మల్లికార్జునుడు అనే పేరు వచ్చింది. అయితే మరో గాథ ప్రకారం ద్వాపర యుగంలో అర్జునుడు పాశుపత్రాస్త్రం కోసం ఇంద్రకీలాద్రిపై వగ్ర తపస్సు చేయగా తనని పరీక్షించడానికి శివుడు కిరాకుడుగా వచ్చి అర్జునుడితో మల్లయుద్ధం చేసి అర్జునుని భక్తికి మెచ్చి పాశుపత్రాస్త్రాన్ని అనుగ్రహించాడు. స్వామి ఇక్కడ మల్లయుద్ధం చేశాడు కాబట్టి మల్లికార్జునుడిగా పిలువబడుతున్నాడు అనేది మరో గాథ. ఈ క్షేత్రాన్ని దర్శించిన జగద్గురు ఆదిశంకరాచార్యులు జ్యోతిర్లింగం అదృశ్యంగా ఉండటం గమనించి అమ్మ ఆలయ ఉత్తర భాగాన మల్లికార్జున్ని పునఃప్రతిష్ఠించారు. మహారౌద్రంగా ఉన్న అమ్మవారిని ఆలయంలో శ్రీచక్ర యంత్ర ప్రతిష్ఠ చేసి శాంతింపజేశారు. అప్పటి నుంచి అమ్మ పరమశాంత స్వరూపిణిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఇక్కడ మరో విషయం ఏంటంటే స్వామివారికి దక్షిణంగా అమ్మవారు కొలువై ఉన్నారు. కనకదుర్గ అమ్మవారికి అతి ప్రీతిపాత్రమైనవి శరన్నవరాత్రులు. ఈ రోజుల్లో గనక అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి.